యేసుప్రభు ఎక్కడైనా ఎర్రసున్ని వేసుకుంది అన్నాడా? యేసుప్రభు ఎక్కడైనా ఈ కలర్ డ్రెస్ వేసుకున్న బిడ్డ ఎక్కడో అన్నాడా? లేదండి, బైబిల్లో స్పష్టంగా పిలిచాడు ఆయన, లాజరు బయటకు రా. ఆ తాకిన వారిని మీరు చూడండి కావాలంటే, ఆ తాకిన ఆవిడ ఎక్కడో జనాల మధ్య ఉండి తాకితే ఆవిడకి అర్థమవ్వాలని, ఒప్పుకోవాలని జనాన్నందరినీ ఆపి ఇక్కడ నన్ను ఎవరో తాకారు, ఆయనకి తెలుసు ఎవరు తాకారో, నువ్వే తాకావని తెలుసు ఆయనకి, అంత స్పష్టత ఉంది. మిరాకిల్స్ పేరు మీద అందరు కదండి, కొందరిని మిరాకిల్స్ పేరు మీద ఎందుకు ఈ సువార్తకి ఇంత అవమానం తెస్తున్నారు జనాలు? ఎందుకు సిలువను గూర్చిన వార్త వెర్రితనంగా ఉంది చెప్పండి. ఇలాంటి పిచ్చోళ్ళు ఎక్కువైపోయారు, అబాధికులు ఎక్కువైపోయారు, బైబిల్ చదివిన బద్దకస్తులు ఎక్కువైపోయారు. కెనిత్ అనేవాడు ఒకడు ఉంటాడు, కెనిత్ కెనిత్ అనే ఒక దుర్బోధకుడు పుట్టాడు ఈ సొసైటీలో. వాడి దగ్గర నుంచి వచ్చిందండి చెత్త అంతా వన్ బై వన్, ఒక్కడికదండి ఒక్కడని చెప్పలేం, చాలా దుర్బోధలన్నీ పుట్టుకొస్తే వాళ్ళ నుంచేనండి ఈ ప్రసంగాలన్నీ తయారైనాయి.